హాయ్ అండి, నమస్తే, welcome to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఓట్స్తోన క్రిస్పీగా హెల్దీ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడు ఒకే దోశను కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్దీగా ఇంట్లో వాళ్ళకు దోశలు వేసి ఇచ్చారంటే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ రెండు కప్పుల వరకు నేను ఓట్స్ అనేది వేసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతోనైనా కొలతలు తీసుకోవచ్చు, కానీ నేను చూపించిన విధంగా కొలతలు తీసుకోండి. రెండు కప్పుల ఓట్స్కు ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు వరకు మినపప్పును తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు శనగపప్పును తీసుకుంటున్నానండి. రెండు కప్పుల ఓట్స్కు ముప్పావు కప్పు శన ముప్పావు కప్పు మినపప్పు, పావు కప్పు శనగపప్పును వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒకసారి వాష్ చేసుకుని ఇందులోకి సరిపడినన్ని వాటర్ని పోసుకోవాలండి. సరిపడినన్ని వాటర్ అనేది పోసుకున్న తర్వాత దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు నాననివ్వాలండి. ఇక్కడ నేను ఒక ఫోర్ అవర్స్ పాటు నాననిచ్చాను. ఫోర్ అవర్స్ తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, మినపప్పు ఓట్స్ అంతా కూడా పప్పు అంతా కూడా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి నానబెట్టుకున్నాం కదా ఓట్స్ వాటర్, దాన్ని కొద్దిగంత మీకు అవసరమైనంత పోసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా అంతా కూడా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ అంతా కూడా పిండిని నాననివ్వాలి. ఈ విధంగా నైట్ అంతా పిండి నానిన తర్వాత చూడండి, మార్నింగ్ పిండి అంతా కూడా చక్కగా నానిపోయింది కదా. ఈ విధంగా నానిపోతుంది పిండి అంతా చక్కగా పులిసిపోయింది. ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే దోశలు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. దీనంతా కూడా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలండి. మీకు అవసరమైనంత వాటర్ అనేది పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ అనేది చూసుకొని పోసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దోశలు వేసుకోవడమే. పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీ ఒక క్లాత్ క్లీన్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఓట్స్ బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసి గరిటెతో దోశలు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా దోశలు వేసుకున్న తర్వాత వీటిని కాస్త డ్రై అయిన తర్వాత దీనిపైకి నేను ఆయిల్ని అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా సరే, బటర్ అయినా సరేనండి, మీకు ఏది ఇష్టం ఉంటే అది అప్లై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఇక్కడ పెన్నాన్ని చుట్టుముట్టు అంతా కదిలిస్తూ ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. మధ్యలో ఒకే చోట పెట్టామనుకోండి ఒకే కలర్ వస్తుంది, చుట్టుముట్టు అనేది కాలదు. ఈ విధంగా పెన్నాన్ని కదిలిస్తూ కాల్చుకున్నామంటే ఈవెన్గా అంతా కూడా దోరగా వేగిపోతుంది దోశ అనేది. ఇలా కాస్త దోరగా అంతా వేగిన తర్వాత దోశను రెండో వైపు కూడా తిప్పి వేసుకోవాలి. మీరు ఎప్పుడు ఒకేసారి ఒకే రకమైన దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఓట్స్తో దోశలు వేసియండి. ఇంట్లో వాళ్ళు హెల్తీకి హెల్తీగా టేస్టీతో బాగా ఎంజాయ్ చేస్తారండి. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే ఓట్స్ దోశలే వేయమంటారు, అంత బాగుంటాయి. ఈ విధంగా రెండో వైపులా కూడా దోరగా వేయించుకోవాలండి. మీరు పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ ఏ చట్నీతోనైనా కూడా తింటే సూపర్గా ఉంటాయండి క్రిస్పీ దోశలు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా హెల్తీ హెల్తీగా టేస్టీగా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతా అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఇదే విధంగా వేసుకుని తీసేసుకుంటే మీరు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. చిన్న పిల్లలుంటే పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మీ కొందరికి ఓట్స్ అంటే ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళకు ఇలా దోశలు వేసి పెట్టండి. అసలు ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు. చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. అప్పుడప్పుడు మామూలుగా కాకుండా ఇలా హెల్తీ దోశలను వేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.